ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇటీవల కాలంలో ప్రభుత్వం 4 పథకాలను ప్రారంభించింది. సో ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇక తెలంగాణ రాష్ట్రంలో మిగతా పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఫ్రెండ్స్, తేదీ ఒకసారి చూసుకున్నట్లయితే 3 తారీఖు అండి, సోమవారం, మార్చి నెల అండి. కొత్త నెల ప్రారంభం కావడం జరిగింది కదా. అయితే రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో వచ్చేసి ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. సో అవి ఎప్పటి నుంచి మన అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు, ఏ తేదీ నుండి, ఏ నెల నుండి? సో ఇప్పటికే చాలా మంది పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మాకు ఇంకా పెన్షన్ డబ్బులు అనేవి రాలేదని చెప్పేసి ఎదురు చూస్తున్నారు అనమాట. వాస్తవానికి ఫిబ్రవరికి సంబంధించిన నెల పెన్షన్లే రాలేదని అంటున్నారు, జనవరి ఇవ్వాల్సింది. సో అవి ఈ జిల్లాల్లో ఈరోజు ఎన్ని జిల్లాల్లో జమ కాబోతుంది, ఇప్పటి వరకు ఏ జిల్లాలో జమ అయ్యాయి? ఆసరా పెన్షన్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 4 పథకాలను అయితే ప్రభుత్వం ప్రారంభించింది. అందులో ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇక పూర్తి స్థాయిలో రైతు భరోసా, ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇక్కడ దశల వారీగా సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో ప్రభుత్వం ఇప్పటికే 4 విడతల్లో వచ్చేసి మనకు 5 లక్షల రూపాయలు జమ చేస్తామన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఇందులో చాలా ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఆసరా చేయూత పెన్షన్లకు ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయ కూలీలకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఫస్ట్ L1, L2, L3 అనేటువంటి కేటగిరీ అయితే కేటాయించడం జరిగింది. సో ఇవి చాలామంది అయితే చూసుకున్నారు లిస్ట్ అనేది. సో ప్రస్తుతానికి L1 category వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి ప్రభుత్వం చెప్పినట్లు 72,000 మందికి ఇళ్ల పట్టాలు గ్రీన్ సిగ్నల్ సిద్ధం చేశారు. అయితే దాదాపు 700 మంది బేస్మెంట్ అనేది కట్టుకున్నారట, డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం ఏదైతే మార్చి 15 తారీఖు నుంచే అకౌంట్లో 1,00,000 రూపాయలు అనేది జమ చేయనున్నారన్నమాట. సో ఎందుకంటే ఇప్పటికే పనులు కూడా 715 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉంచినట్లు దశల వారీగా 5 లక్షల రూపాయలు జమ కావడం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వం చెప్పింది మార్చి 10 తారీఖు లోపు బేస్మెంట్ కట్టుకొని ప్రభుత్వం నిబంధనల ప్రకారం 400 గజాలు ఫోటోలు దింపుకున్న వారు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి. సో చాలామంది బేస్మెంట్ అయితే కట్టుకోవడం అయితే జరిగిందట. సో వారికి 700 మందికి ఒకేసారి అయితే ఖాతాలో జమ అవుతాయండి. ప్రస్తుతం ఇంకా టైం ఉంది కాబట్టి చాలామంది ఇంకా సిద్ధపడుతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కాబట్టి. సో కొత్త రేషన్ కార్డుల చూస్తున్నట్లయితే చాలామంది ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఆసరాలో ఆ రేషన్ కార్డును లింక్ చేస్తామని చెప్పడం, రేషన్ కార్డు లేకపోవడం వల్ల కొంతమందికి ఏమో ఆరోగ్యశ్రీ కార్డులు, ఆరోగ్యశ్రీ పథకం అందకపోవడం, కొంతమందికి ఏమో 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, 500 గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇవన్నీ అందలేదు. పెళ్ళైన 10 ఏళ్ళైనా కూడా కార్డు లేని వారు చాలామంది ఉన్నారు. ప్రభుత్వ పథకాలు అందన్నారు, రేషన్ కార్డు. ఇప్పుడు ఆసరా పెన్షన్ కోవాకు చెందిందే మనకు రేషన్ కార్డు కూడా చాలామంది ఆధార్ కార్డుతో లింక్ చేసుకుని పెన్షన్ మాత్రం తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు రేషన్ కార్డు వచ్చినట్లయితే ఈ పథకాలతో పాటు సన్నబియ్యం 6 కేజీల సన్నబియ్యం అయితే ప్రభుత్వం అయితే అందించాలని చూస్తున్నారు. అది ఉగాది కానుకగా అప్డేట్ అయితే అందించడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం ఇటీవల కాలంలో పెన్షన్లు అనేది రిలీజ్ చేసిందండి. చాలామంది అంటున్నారు మాకు పెన్షన్లు అనేది రాలేదని అంటున్నారు. వాస్తవానికి పెన్షన్లు అనేది రావడం జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఒక శుభవార్త అయితే రానే వచ్చిందండి. ఈరోజు వచ్చేసి మనకు యాదాద్రి, వరంగల్, వికారాబాద్, సూర్యాపేట, సంగారెడ్డి, రంగారెడ్డి, పెద్దపల్లి, నిజామాబాద్, కరీంనగర్, నారాయణపేట, నల్గొండ, ములుగు, మెదక్, మంచిర్యాల, మెదక్ జిల్లాలతో పాటు ఇక ఖమ్మం, కరీంనగర్, జోగులాంబ గద్వాల్, జనగామ, జగిత్యాల, హైదరాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో పెన్షన్లు అనేది జమ అవుతున్నాయండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే 100% కంప్లీట్ కావడం జరిగిందట. కొన్ని జిల్లాల్లో మాత్రం 70% మేర కంప్లీట్ అయిందట. సో ఇక కొన్ని జిల్లాలకు పెన్షన్ రాలేదంటున్నారు కాబట్టి ఈ నెల 10 తారీఖు లోపు పెన్షన్లు అనేది అందరికీ అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్లు ఎప్పటి మనకు ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త నెల వచ్చినంత మాత్రాన ఇది మార్చి నెలదని కాదు, మనకు జనవరిలో వచ్చేది ఫిబ్రవరిలో ఎండింగ్కి ఇచ్చారు. ఆ ఎండింగ్ కాస్త పొడిగించి ఇప్పుడు మార్చి నెలకైతే రావడం జరిగింది. ఇది క్లారిటీ. ఎంత ఇస్తున్నారు ఏంటంటే చాలామంది చెప్తున్నారు మాకు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు అంటున్నారు. మీరు తీసుకుంటే ఇస్తాను, తీసుకోకపోతే తప్పనిసరిగా తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్త రూల్స్ ప్రకారం అయితే అందరికీ అయితే డబ్బులు అనేవి ఖాతాలు అయితే జమ అవుతాయండి. అవి ఎలా అంటే ప్రభుత్వం విత్ ఇన్ 15 రోజుల్లోనే పెన్షన్లను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. భర్త చనిపోయిన భార్యకు గవర్నమెంట్ నుంచి సంబంధించి పంచాయత్ సెక్రటరీ నేరుగా ఇంటికి వచ్చి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారంటే మంచానికి పరిమితమైన జబ్బు పట్టిన వారు, అసలు లేని స్థితిలో ఉన్నవారు, ఆరోగ్య పరిస్థితి బాగాలేని వారికి అయితే కొంతమంది వేలిముద్రలు పడని వారికి నేరుగా 2000 రూపాయలు, 4000 రూపాయలు అయితే అందిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకో పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే కొత్త పెన్షన్లు అనేది అందిస్తామని చెప్పింది, కానీ పైసలు లేవు. దీని కారణంగా ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ వచ్చింది. ప్రభుత్వం మరొక 15,000 కోట్ల రూపాయలు అయితే హెచ్ఎండి పరిధిలో పథకాలకు రుణాలు అయితే తీసుకుంటుందన్నమాట. సో ఎందుకంటే రాష్ట్రంలో మార్చి నెల చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మార్చిలో ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నట్లు, దాంతోపాటు ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. గతంలో రైతు భరోసా, రైతు బంధు పైసలు ఎప్పుడు ఇస్తారన్నారు, ఆసరా పెన్షన్ పైసలు పెంచినాయి, కొత్త వారికి ఎప్పుడు ఇస్తారనేది చూస్తున్నారు. అటువంటి వారికి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే తాజాగా 10 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే అర్హత ఉన్న వారికి పెన్షన్లు అనేది ఇవ్వాలి, దానికి సంబంధించి నివేదిక రెడీ చేయాలని చెప్పేసి అధికారులకు తాజాగా ప్రభుత్వం అయితే కసరత్తు చేసింది. నివేదిక అందిన వెంటనే ఈ 15,000 కోట్ల రూపాయలు అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక ఆర్థిక సంవత్సరానికి రైతు భరోసాకు 7,500 కోట్లు, ఇలా ఇదే రైతులకు సంబంధించి 22,000 కోట్లు ఇలా కేటాయించారు కదా. ఇప్పుడు ఆసరా పెన్షన్లో కూడా ప్రభుత్వం 12,000 కోట్లు ఇలా ప్రతి సంవత్సరం కేటాయిస్తున్నారు. ఇప్పుడు బడ్జెట్ అనేది పెరుగుతుంది కాబట్టి ప్రభుత్వం కొన్ని పథకాల ద్వారా ఏదైతే రుణాలు వస్తుందో ఇప్పటికే 24 గంటల్లో మనకు ఇసుక అనేది అందే విధంగా ప్రత్యేక యాప్ను కావచ్చు లేదా వెబ్సైట్ని అయితే పొందుపరచబోతున్నారు. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చే విధంగా అయితే గుడ్ న్యూస్ వచ్చిందనమాట. త్వరలోనే ప్రభుత్వం రెండో వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. పద్దు కనుక సిద్ధమైతే అన్ని ఓకే అయితే తప్పనిసరిగా మనకు మార్చి చివరి ఆఖరి నుంచి పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లు అనేది ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూశారు. 1,00,000 కార్డులు ఇస్తామని చెప్పారు, ఇప్పటికీ ఒక్కరికి కూడా రాలేదని అంటున్నారు. అయితే ప్రభుత్వం జనవరి 26 తారీఖున 16,900 మందికి ఒకేసారి కార్డులు ఇచ్చారు, కానీ మిగతా కార్డులు ఇవ్వలేదు. కాస్త ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ లేని జిల్లాల్లో ఆలస్యమైందట. ఇందుకు పరిశీలన సర్వే అనేది లేట్ కావడంతో అయితే ప్రభుత్వం తప్పనిసరిగానే మార్చిలోనే మనకు రేషన్ కార్డులు అయితే అందించబోతున్నారండి ప్రక్రియ. ఇంకెవరైనా సరే రేషన్ కార్డులు కనుక మీరు తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తప్పనిసరిగా ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకుంటున్నారు. ఒకసారి దరఖాస్తు గడువు అనేది లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఉగాది నుంచి 6 కేజీల సన్నబియ్యం ఇస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా గుడ్ న్యూస్ వచ్చిందనమాట. 6,000 రూపాయలు ఖాతాలు అయితే త్వరలోనే జమ కావడం జరుగుతుంది. సో మరొకటి వచ్చేసి మనకు ఆత్మీయ భరోసా ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే కొంతమందికి వచ్చాయంటున్నారు కాబట్టి 20 రోజులు కరువు పని చేయాలి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొంతమంది ఒంటరి మహిళలు పని చేయగలుగుతారు, దివ్యాంగులు కూడా కొంతమంది పని చేయగలుగుతారు కాబట్టి వారికి 6,000 రూపాయలు కూడా ఖాతాలో కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలేదంటున్నారు. సో ఇది ప్రస్తుతం తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ఇందులో 31 తారీఖు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే కొన్ని ఎకరాల వరకు అయితే జమ చేశారు. ఆసరా పెన్షన్లు తీసుకునేటువంటి అవాతాతలు కావచ్చు. సో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నవారు సైతం పెన్షన్ వస్తుంది. ఇటు రైతు భరోసా పైసలు కూడా వస్తుంది అన్నమాట, అకౌంట్లో జమ అవుతున్నాయి. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 8 తారీఖున ప్రభుత్వం మహిళా సంఘాలకు గుడ్ న్యూస్ చెప్పనున్నారు. అవి 8 పథకాలు స్టార్ట్ చేయబోతున్నారు. ఆ వివరాలు వచ్చిన వెంటనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఆసరా పెన్షన్లు ఈరోజు కూడా అందిస్తున్నారు కాబట్టి ఒకసారి ఫోన్ చేసి తెలుసుకోండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఎప్పుడు ఇస్తున్నారు, ఏ టైంకి పోతే మనకు చేతికి అంతాయని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ తాజా.